భగవంతుణ్ణి అర్చించడానికి నిజమైన అష్టదళ పుష్పాలు ఏంటో చూద్దాం రండి. అహింస ప్రథమం పుష్పం పుష్పం ఇంద్రియ నిగ్రహ సర్వభూత దయా పుష్పం క్షమా పుష్పం విశేషతః జ్ఞానపుష్పం తపః పుష్పం శాంతి పుష్పం తథైవ చ సత్యం అష్టవిధం పుష్పోః విష్ణోః ప్రీతికరం భవేత్ అనే శ్లోకం ఉంది. దాంట్లో ఫస్ట్ది అహింసా పుష్పం. ఏ ప్రాణికి మానసికంగా బాధ కలిగించకుండా ఉండడమే దేవునికి సమర్పించే ప్రథమ పుష్పం. ఇంద్రియ నిగ్రహం. ఇంద్రియ నిగ్రహం అనేది రెండో పుష్పం. చేతులు, కాళ్ళు మొదలైన కర్మేంద్రియాలను అదుపులో ఉంచుకోవడమే దేవునికి అందించే రెండవ పుష్పం. దయ. కష్టాల్లో బాధలో ఉన్న వారి బాధను తొలగించడానికి చేసేదే దయ. ఇది దేవునికి అర్పించే మూడో పుష్పం. క్షమ. ఎవరైనా మనకి అపకారం చేసినా ఓర్పుతో సహించడమే క్షమ. ఇది దేవునికి సమర్పించే నాలుగో పుష్పం. ధ్యానం. ఇష్టదైవాన్ని నిరంతరం మనసులో తలుచుకుంటూ ఆయన మీదే మనసు లగ్నం చేయడం. ఇది దేవునికి అందించే ఐదో పుష్పం. తపస్సు. మానసిక అంటే మనస్సుతో, వాచిక అంటే మాటతో, కాయక అంటే శరీరంతో. మానసిక, వాచిక, కాయకలకు నియమాలు ఉండం తపస్సు. ఇదే దేవునికి ఇచ్చే ఆరవ పుష్పం. జ్ఞానం. పరమాత్మ గురించి సరైన తెలివితో ఉండడమే జ్ఞానం. ఇది దేవుణ్ణి అర్చించే ఏడవ పుష్పం. లాస్ట్ది సత్యం. ఇతరులకు బాధ కలిగించకుండా నిజాన్ని చెప్పడమే సత్యం. ఇది దేవునికి అలంకరించాల్సిన ఎనిమిదవ పుష్పం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.